ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి జనవరి 2, 3, 4 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ కుంభరాశి వారికి ఈ 3 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఇవి సాధారణమైన రోజులు కావు, మీ యొక్క జీవిత గమనాన్ని మార్చే రోజులు అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అతిపెద్ద మార్పులు రాబోతున్నాయి. ఈ యొక్క కుంభరాశి వారికి అత్యంత శక్తివంతమైన శుభగ్రహాల కలయిక ఏర్పడటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో జరగబోయేది ఇదే. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో పూర్తి అంశాలు అయితే మీకు అర్థం అవుతాయి. ఇక కుంభ రాశి వారికి మాత్రం జనవరి 2, 3, 4 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. కుంభ రాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభీషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఈ కుంభ రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలతో బాధపడ్డారు. వీరి జీవితంలో ఎన్నో అవమానాలను, ఎన్నో అడ్డంకులను కూడా ఎదుర్కొన్నారు. అయితే ఈ యొక్క నూతన సంవత్సరంలో మీకు ఈ జనవరి నెలలో అయితే అద్భుతమైన గోచార ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు శుభగ్రహాల కలయిక ఏర్పడటం వల్ల మీ జీవితంలో దైవశక్తుల అనుగ్రహం మీ వెంట ఉండటం వల్ల మీరు ఊహించని మార్పులు మీ జీవితంలో అయితే రాబోతున్నాయి. కష్టాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. శత్రువుల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీకు ఈ సమయంలో అయితే నిజమైన స్నేహితులు ఎవరు, నిజమైన బంధువులు ఎవరు, నిజాయితీగా ఉండేవారు ఎవరు అనేటటువంటి పూర్తి అంశాలు కూడా మీకు అర్థం అవుతాయి. ఈ సమయంలో దైవం యొక్క అనుగ్రహం మీపై ఉండటం వల్ల ఊహించని అద్భుతమైన ఫలితాలు అయితే మీరు పొందబోతున్నారు. కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం అనేవి ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ ఆలోచించి చేస్తారు, బాగా తెలివితో చేస్తారు. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుంది. వీరి యొక్క మాటల్లో గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది, పట్టుదల కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో అయితే చిన్నప్పటి నుంచి ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను అయితే పడుతూ ఉంటారు. వీరు ఏ పని చేసినా కానీ గతంలో ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వీరు ఏంటంటే డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క కుంభ రాశి వారు ఏంటంటే చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఏంటంటే ఒక్కసారి ఎవరైనా సహాయం చేస్తే వారిని ప్రాణం పోయినా అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభ రాశి వారు ఏంటంటే జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేయాలని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ వీరి లోపల ఎన్నో బాధలు అనేవి ఉంటాయి. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. వీరి యొక్క కష్టాలను, బాధలను ఎవరితో పంచుకోరు. వీరి జీవితంలో అయితే డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరికి పట్టుదల అనేది ఎక్కువగా ఉండటం వల్ల వీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు, కానీ ఒకరు చెప్పింది మాత్రం అస్సలు చేయరు. ఒకరి కింద పని చేయడం వీరికి నచ్చదు. అలాగే వీరు విలువలేని చోట అస్సలు ఒక్క నిమిషం కూడా ఉండరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎప్పుడు 10 మందికి సహాయం చేస్తూ ఉంటారు. నమ్మిన వారికి తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి మాత్రం కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండటం వల్ల వీరు ఎన్నో సంతోషాలను కూడా వీరి జీవితంలో త్యాగం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభ రాశి వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అందరినీ నమ్ముతూ ఉంటారు. నమ్మిన వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు.
అయితే ఈ యొక్క కుంభరాశి వారికి మాత్రం గతంలో మీరు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కానీ ధైర్యంతో ముందుకు సాగారు. ఈ సమయంలో అయితే కుంభరాశి వారికి మీ యొక్క సమస్యల నుండి, మీ యొక్క బాధల నుండి విముక్తి అనేది మీకు లభించబోతుంది. ఈ యొక్క జనవరి 2, 3, 4 తేదీల్లో ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఈ 3 రోజులు మీకు సాధారణమైన రోజులు కావు, మీ జీవిత గమనాన్ని మార్చే రోజులు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారికి అత్యంత శక్తివంతమైన శుభగ్రహాల కలయిక ఏర్పడటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. దైవశక్తులు కూడా మీకు అపారమైన ప్రేమను, కరుణను, దయను చూపించబోతున్నాయి. ఇది సత్యం, ఇది నిజం, మీరు ఖచ్చితంగా నమ్మండి. ఈ 3 రోజుల్లో అయితే లక్ష్మీదేవి అనుగ్రహం, దుర్గాదేవి అనుగ్రహం మీ జీవితంలో అద్భుతమైన మార్పులను తేబోతున్నాయి. మీ యొక్క కోరికలు తీరబోతున్నాయి. ఈ సమయంలో అయితే ఈ యొక్క కుంభరాశి వారికి మీ మీద ఎంతమంది కుట్రలు చేసినా, మీ ఎదుగుదలను ఎవరు ఆపివేయాలని చూసినా ఎవరి తరం కాదు. వారు ఎలాంటి చెడు ప్రయోజనాలు చేసినా, వారు ఎలాంటి ప్రయత్నాలు చేసినా కానీ మీకు అవి ఏవి పనికి రావు. ఎందుకంటే ఈ సమయంలో దైవం యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది. మీకు అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో దైవం మీకు అండగా ఉండబోతుంది. దైవం ఈ సమయంలో మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. ఈ 3 రోజుల్లో మీ యొక్క ఆలోచనలు శుద్ధిగా, స్థిరంగా ఉంచుకోండి. అలాగే దైవం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కుతుంది ఈ యొక్క సమయంలో అని చెప్పుకోవచ్చు. మీరు అనవసరపు భయానికి లోను కావద్దు. ఈ సమయంలో అయితే మీకు ఏ ప్రయత్నం చేసినా, ఏ రంగంలో ఉన్నా, వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మీరు కోరుకున్న ఫలితాలే మీకు దక్కుతాయి. ఉద్యోగంలో ఎన్నాళ్ళుగా ఎదురుచూస్తున్న ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్ ఈ 3 రోజుల్లో మీకు ఖచ్చితంగా లభిస్తాయి. వ్యాపారంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం, లాభాలు ఉంటాయి. ఈ సమయంలో దృఢ సంకల్పం, నిర్దిష్టమైన సంకల్పంతో మీరు నిర్ణయాలు తీసుకుంటే విజయం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఉద్యోగం పరంగా ఉన్న ఒత్తిడి తొలగిపోయి ఎన్నో లాభాలను మీరు చూస్తారు. రియల్ ఎస్టేట్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఊహించని లాభాలు, గుర్తింపులు మీకు లభిస్తాయి. మీరు ఏ ప్రయత్నం చేసినా ఈ సమయంలో కలిసి వస్తుంది. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఏ వృత్తి, ఏ రంగంలో ఉన్న వారికైనా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ 3 రోజుల్లో దైవం మీ వెంటే ఉంటుంది.
ఈ 3 రోజుల్లో ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. VR అనే అక్షరాలతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. వారు ఇచ్చే సలహాలు, సూచనలు మీ భవిష్యత్తుకు ఎంతో ఉపయోగపడతాయి. ఆ వ్యక్తులను దైవం మీ జీవితంలోకి పంపిస్తున్నారు. వారి యొక్క సలహాలు, సూచనలు పాటించడం వల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. ఊహించని అదృష్టం వారి వల్ల మీకు కలిసి వస్తుంది. మీరు ఈ 3 రోజుల్లో లక్ష్మీదేవి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన ఎక్కువగా చేయండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.